TV1 Telugu Bhakti TV.
దేవాదాయ శాఖలో పనిచేస్తున్న అర్చక ఉద్యోగులు ఎన్నో సంవత్సరాలుగా అనేక సమస్యలతో బాధపడుతున్నారని అర్చక సంఘం చైర్మన్ గంగు ఉపేంద్ర శర్మ అన్నారు. సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి ఉమ్మడి మెదక్ జిల్లాలకు చెందిన దేవాదాయ అర్చక ఉద్యోగుల జేఏసీ సమావేశం కొమురవెల్లి దేవస్థానం టీటీడీ కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ సమావేశంలో 3 జిల్లాలకు చెందిన అర్చకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చక సంఘం చైర్మన్ గంగు ఉపేంద్ర శర్మ మాట్లాడుతూ ఒకే శాఖలో పనిచేస్తూ వేతనాల్లో తేడా ఉండటం వల్ల అన్యాయం జరుగుతుందన్నారు. అందుకే మేము ఒకే శాఖ ఒకే వేతనం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఆలయాల ఆదాయం పెరుగుతుంది కానీ అర్చకుల వేతనాలు పెరగటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మరియు అర్చకులకు సరైన వేతనాలు, ఉద్యోగ భద్రత లేకపోవటం వల్ల వారి కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని తెలిపారు. భక్తులకు నిత్యం సేవలు అందిస్తున్న అర్చకుల సమస్యలను ప్రభుత్వం సీరియస్గా పరిగణించాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అర్చక ఉద్యోగులందరూ ఐక్యంగా పోరాటం చేస్తున్నామని, ప్రభుత్వం వెంటనే స్పందించి అర్చకులకు న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలన్నారు. ఈ సమావేశంలో కొమరవెల్లి ఉత్సవ కమిటీ చైర్మన్ గంగం నరసింహారెడ్డి మరియు ఆలయ ఈవో, అలాగే ఆలయ ప్రధాన అర్చకులు మల్లన్న మరియు ఉమ్మడి మెదక్ జిల్లా అర్చకులు పాల్గొన్నారు.
దేవాదాయ శాఖ చట్టంలో ఏర్పాటులో అధికారులు వాళ్ళ అవసరం కోసం స్వీపర్ నుంచి మొదలుకుంటే దేవాలయంలో పనిచేస్తున్న ప్రధాన అర్చకుల వారికి ప్రతి అంశంలో వారిపైన డిపెండ్ అయ్యే విధంగా ప్రతి సెక్షన్ని వాళ్ళకు అనుకూలంగా చట్టాన్ని తయారు చేస్తున్నారు. ఎవరు కూడా అర్చక ఉద్యోగులు అనునిత్యం భగవత్ సేవ, ధర్మ పరిపాలన, ధర్మరక్షణ, అట్లాగే భక్తులు ఎవరైతే ఆర్థిక సేవలు ద్వారా దేవాలయానికి అందిస్తున్నారో వారందరూ కూడా ఆశీర్వచనాలు చేయడం, పూజ నిజాములందరూ కూడా వేదిక నుండి అందరి తరఫున ఆశీర్వచనాలు అందజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా వచ్చినటువంటి మా అన్నగారు పూజ్యులు ఉపేంద్ర శర్మ గారికి, అట్లాగే ఈరోజు నూతనంగా ఈ మల్లికార్జున స్వామి దేవాలయ ఉత్సవాలు నిర్వహించటకు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి నూతన ధర్మకర్తల మండలి సోదరులందరికీ, చైర్మన్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షులు సోదరులు కృష్ణమాచార్య గారికి, అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అట్లాగే ఏడుపాయల
మాత్రమైన ఏ విధంగా ఇది చిన్న టెంపుల్ అనే రకంగా వేరేగా మాట్లాడడం జరుగుతుంది. అట్లా కాకుండా ఇప్పుడు మీరు పెట్టిన ప్రతిపాదన కూడా చాలా మంచిగా ఉంది. ముఖ్యంగా
మనందరికీ మనందరి ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా ఒకే శాఖ, ఒకే వేతన విధానం, సమాన పనికి సమాన వేతనం తప్పనిసరి మనకు రావాలి. లేకపోతే మనం ముందుకు కదలలేము. మనం వాస్తవంగా కష్టపడుతున్నాం, మమ్మల్ని సగౌరవపరచండి, మాకు గౌరవప్రదమైన జీవితాన్ని ఇవ్వండి. ఇంతకు 100 రేట్లు మేము శ్రమించి తెలంగాణ దేవాదాయ శాఖను భారతదేశంలో ఇంకా అత్యున్నతంగా తీర్చిదిద్దుతామని చెప్పని సభాముఖంగా మీ అందరికీ హామీస్తున్నాను. సమయాభావం వల్ల ఈ సమావేశం ముగిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ ధర్మకర్తల మండలి చైర్మన్ గారు, సభ్యులందరూ కూడా మరొకసారి మనవి, భవిష్యత్తులో నియోజకవర్గాలు పెరుగుతున్నారు, మీరందరూ కూడా శాసనసభలో మిమ్మల్ని అందరినీ చూడాలనుకుంటున్నాం. ఈ మల్లికార్జున స్వామి దయతోటి తప్పనిసరి ఎక్కడ అవకాశం వచ్చినా మీరు కూడా మా సమస్యలని తప్పనిసరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మా సమస్య పరిష్కారానికి
ఏది కానీ ఇంతకుముందు పంపించింది కాకుండా కొత్త కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ముందు కూడా ఈ మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో మళ్ళీ మేము కూడా పోయి తీసుకుపోయి ఈ కొమురవెల్లి టెంపుల్ కూడా అత్యంత శైవ క్షేత్రంగా ఇంకా కూడా ఇప్పుడు వస్తున్న మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవే కాకుండా భారతదేశం మొత్తం నుంచి కూడా ఇంకా భక్తులు వచ్చేటట్టు ఇక్కడ అదే విధంగా ఈ క్షేత్రాన్ని, ఈ శైవ క్షేత్రాన్ని కూడా ఇంకా ఎన్నో రకాలుగా ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ మీరు జేఏసీ తరఫున ఏదైతే పోరాడుతున్నారో మేమైతే అన్ని విధాలా మీ సహకారం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ
వస్తుంది, శుభ్రమవుతుంది. నా సిబ్బంది శ్రమిస్తేనే దేవాలయం అభివృద్ధి చెందుతుంది. అర్చకులు పూజించి భక్తులకి సేవ చేస్తేనే ఈ రోజు దేవాలయ వ్యవస్థ తెలంగాణలో ఈ స్థాయిలో విరాసిల్లుతుంది. ఈ రోజు భారతదేశం మొత్తంలో తెలంగాణ దేవాదాయ శాఖ పనిచేస్తున్న అర్చక ఉద్యోగులందరూ కూడా ఆదర్శంగా ఉన్నారు. మన తెలంగాణలో చాలీ చాలని వేతనాల మధ్యలో, కనీస అవసరాలు కూడా లేని వాటి మధ్యలో కుటుంబాలను, వారి బాధ్యతలను కూడా పక్కన పెట్టి అనునిత్యం తెలంగాణ దేవాదాయ శాఖకు శ్రమిస్తున్నటువంటి నా స్వీపర్ నుంచి మొదలుకుంటున్న నా ప్రధాన అర్చకుడి వారికి ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంగట్లో అన్నీ ఉన్నాయి, కానీ అర్చకుడి నోట్లో శని అన్నట్టుగా, అల్లు నోట్లో శని అన్నట్టుగా నానుడి ఎక్కడ మొదలైందో తెలియదు కానీ పర్ఫెక్ట్ గా మా అర్చక ఉద్యోగులకు మాత్రమే పనిచేస్తుంది. ఏమైపోతుంది?